దేశవ్యాప్తంగా గణతంత్ర వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. స్వర్ణిమ్ భారత్, విరాసత్ ఔర్ వికాస్ అనే థీమ్తో సాగిన రిపబ్లిక్ డే పరేడ్లో శకటాల ప్రదర్శన ఆకట్టుకుంది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. ఢిల్లీలోని జాతీయ యుద్ధ స్మారకం వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాళులర్పించడంతో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దేశ రక్షణలో ప్రాణాలర్పించిన అమర జవాన్లకు ప్రధాని జాతి తరపున పుష్పాంజలి ఘటించారు. అనంతరం ప్రధాని కర్తవ్య పథకు చేరుకున్నారు. సంప్రదాయ బగ్గీలో వచ్చిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటోకు ప్రధాని, మంత్రులు స్వాగతం పలికారు. 40 ఏళ్ల విరామం తర్వాత రాష్ట్రపతి సంప్రదాయ బగ్గీలో వేడుకలకు హాజరయ్యారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం జాతీయ గీతాలాపన, 21 గన్ సెల్యూట్ నిర్వహించారు. 300 మంది సాంస్కృతిక కళాకారులు సారే జహాసే అచ్చా గీతాన్ని ఆలపిస్తూ సంగీత వాయిద్య ధ్వనుల మధ్య పరేడ్ ప్రారంభానికి నాంది పలికారు. ఆ సమయంలో గగనతలం నుంచి హెలికాప్టర్లు పూల వర్షం కురిపించాయి. దీనికి గ్రూప్ కెప్టెన్ అలోక్ అహ్లవత్ దీనికి నాయకత్వం వహించారు. తొలుత రాష్ట్రపతి సాయుధ బలగాలు, పారామిలిటరీ బలగాలు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ క్యాడెట్లతో మొత్తం 160 మంది నిర్వహించిన మార్చ్ పాస్ను వీక్షించి వారి నుంచి గౌరవవందనం స్వీకరించారు. అనంతరం ఇండోనేషియాకు చెందిన నేషనల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ నుంచి 152 మంది బృందం కవాతులో పాల్గొంది. మరో 190 మంది సభ్యుల బ్యాండ్ బృందం మార్చ్ నిర్వహించింది.
Snare drum, bellyras, trumpets, flutes, all a part of the band.
అధునాతన ఆయుధాలను రక్షణ శాఖ పరేడ్లో ప్రదర్శించింది. T-90 Bhishma, BMP-2 శరత్తో పాటు నాగ్, బ్రహ్మో క్షిపణి వ్యవస్థలు, పినాకా, అగ్నిబాన్ మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్లు, ఆకాష్ వెపన్ సిస్టమ్, చేతక్, బజరంగ్, ఐరావత్తో సహా పలు ఆయుధాలను ప్రదర్శించారు. సరిహద్దు భద్రతా దళం షిప్స్ ఆఫ్ the desert ఇతివృత్తంతో ఒంటెలపై ప్రత్యేక ప్రదర్శన నిర్వహించారు. ఈ వేడుకల్లో త్రివిధ దళాలు సంయుక్తంగా ప్రదర్శించిన శకటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సశక్త్ ఔర్ సురక్షిత్ భారత్ అనే థీమ్తో దీన్ని తయారు చేశారు. ఇండియా గేట్ నుంచి మొదలైన పరేడ్లో వివిధ రాష్ట్రాలు, ప్రభుత్వ శాఖలకు చెందిన 31 శకటాలు పాల్గొన్నాయి. స్వర్ణ భారత్, విరాసత్ ఔర్ వికాస్ అనే ఇతివృత్తాన్ని చాటి చెబుతూ శకటాలు పరేడ్లో పాల్గొన్నాయి. ఈ పరేడ్లో దేశ సైనిక సంపత్తి, వివిధ రంగాల్లో సాధించిన ప్రగతి, సాంస్కృతిక వైభవం ఆవిష్కృతమైంది. ఈసారి గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకల్లో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
Bureau report, Doordarshan news.